Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. ఒక్క ఆడియో కాల్ YCP కొంప ముంచిందా? విషయం ఏంటి అంటే, నిన్నటి నుంచి ఒక ఆడియో లీక్ అనేది వైరల్ అయిపోయింది. ముఖ్యంగా ఆ ఫోన్ కాన్వర్జేషన్ ఎవరెవరి మధ్య జరిగింది అంటే, ఒక కరుడు కట్టిన YCP కార్యకర్తకి, అదేవిధంగా YCPకి పనిచేస్తున్న ఒక సర్వే సంస్థ, అదేనండి I-PAC సర్వే సంస్థ. సో వాళ్ళ ద్వారా ఏంటి అంటే ఫోన్ కాల్ కాన్వర్జేషన్ అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏంటి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఇవన్నీ చేస్తేనే కదా అసలు తెలుస్తుంది. అయితే దురదృష్టకరమో మరి ఏ రకంగానో కానీ ఆ ఆడియో కాల్ లీక్ అయింది. ఇంతకీ అసలు ఆ ఆడియో కాల్ లీక్లో అది ఫేకో వాస్తవమో అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా అసలు ఆ కాన్వర్జేషన్ అనేది అసలు ఏ తరహాలో జరిగింది, ఎందు గురించి జరిగింది అనేది కూడా ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం.
హలో
సార్ నమస్తే సార్, రాజన్న గారా?
అవు రాజన్ననే.
సార్ నా పేరు మోహన్ సార్, నేను I-PAC నుంచి కాల్ చేస్తున్నా, జగనన్న సర్వే టీం నుంచి. సార్ మన పుదుచర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్, మీరు ఒక 5 మినిట్స్ ఖాళీ ఉంటే.
ఎట్లా?
సార్ పుదుచర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్, మీరు ఒక 5 మినిట్స్ టైం ఇస్తే.
చెప్పు.
పుదుచెర్ల గ్రామం అంటే రాయలసీమ ప్రాంతానికి చెందినది, వాళ్ళ లాంగ్వేజ్ కూడా మరి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎందుకు మనం ఇది మాట్లాడుకుంటున్నామంటే, YCP వాళ్ళు దీన్ని డిఫెండ్ చేసుకోవడానికి ఇది ఫేక్ కాల్, సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, అదంతా ఫేక్ ట్రాష్ అని చెప్పేసి అంటారు. సో అది ఎంతవరకు ఫేక్ అనేది ఇప్పుడు జగన్ అన్న సర్వే అని చెప్పేసి చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు నిజంగానే ట్రాష్ అనుకుందాం, ట్రాష్ అనుకుంటే YCP వాళ్ళు ఏం చేయాలి, ఖచ్చితంగా ఈ ఫోన్ కాన్వర్జేషన్ ఎక్కడ అప్లోడ్ అయింది, ఎవరి ద్వారా లీక్ అయింది, అవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేసి బయటికి తీయాలిగా. అధికారంలో ఉన్నారుగా. సింపుల్ గా ఇది ట్రాష్ అని కొట్టి పడేశారనుకో, అంటే వాస్తవాలను కూడా ప్రజలకి వెళ్ళినా సరే అదంతా అబద్ధం, ఫేక్ అని చెప్పేసి చెప్పే ప్రయత్నం కూడా చేస్తారనే ఉద్దేశం మీద దీన్ని ఈ విధంగా చేయడానికి మనం ఇప్పుడు తెలుసుకో.
సార్ మన పుదుచర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్?
2000 ఓట్లు ఉంటాయి.
2000 ఓట్లు ఉన్నాయి సార్. దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్? ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు?
ఇక్కడ చూడండి, ఈ పుదుచెర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు, ఎంతమంది ప్రజలు ఉంటారు కాదు, ఎంతమంది ఓటర్లు ఉంటారు అంటే రాజకీయమే ఇక అన్ని. అయితే ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది, కుల రాజకీయం చూడండి. ఈ సర్వే సంస్థలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రతి దానికి కులం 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 తప్పితే ఇంకా వేరే ఆలోచన లేదు. మంచి చెడు ఈ పోయిని
సాయిబులు బోయలు సమంగా ఉన్నారు.
సాయిబులు బోయ వాళ్ళు సంబంధం ఉన్నారు సార్. సార్ ఇప్పుడు సాయిబులు ఎంతమంది ఉంటారు సార్?
సాయిబులు
సాయిబులు బోయేవాళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటారంట. సాయిబులు అంటే అదే మన మైనారిటీ సోదరులు, ముస్లిం సోదరులు అనమాట.
ఓట్లు 500 600 ఉంటాయి. బయలు 500 600 ఉంటాయి. దాని తర్వాత అన్ని పల్లెళ్ళు గొల్లలు, సాకలు, మంగళలు, కాపులు, మలమదిగలు ఉంటారు.
బలిజ, కాపు.
అన్ని కులాలు ఉన్నాయి. ఈ రెండు కులాలు ఎక్కువ, పెద్ద కులాలు, ఓట్లు ఎక్కువ.
బలిజ వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్?
బలిజలు 320 ఓట్ల వరకు ఉంటాయి.
ఓకే. కాపు వాళ్ళు సార్?
కాపులు 150 ఓట్లు ఉండే లేకనే.
ఓకే. గొల్ల వాళ్ళు సార్?
ఏమైనా గొల్లలు 100 ఓట్లు ఉంటాయి.
గొల్ల గొల్ల
యాదవులు.
ఎస్సీ సార్, ఎస్సీలో మాల ఎక్కువ, మాది ఎక్కువ సార్?
మాధువులు ఎక్కువ ఉన్నారు.
మాది వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్?
మాధువులు 150 ఓట్లు ఉంటాయి. మాలలో 60 ఓట్లు ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేస్తున్నాం సార్? అన్ని కంప్లీట్ చేసాం.
అసలు క్వశ్చన్ ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు దాకా కులాల వారీగా ఈ 2000 ఓటర్లలో ఎవరు ఎక్కువ, ముస్లిం సోదరులు ఎక్కువ, బోయవాళ్ళు ఎక్కువ, దాని తర్వాత బలిజోళ్ళు ఎక్కువ, కాపులు ఎక్కువ, బలిజోళ్ళు తర్వాత కాపులు, ఆ తర్వాత ఎస్సీలు, మాలోళ్ళు ఎంతమంది, మాదిగోళ్ళు ఎంతమంది, ఆ తర్వాత మంగళ వాళ్ళు ఎంతమంది, చాకల వాళ్ళు ఎంతమంది, ఇట్లా అన్నమాట. విభజన, కుల విభజన చూడండి. ఇక అభివృద్ధికి సంబంధించిన క్వశ్చన్ ఇప్పుడు అడిగారు.
చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా సార్ ఇంకా?
అభివృద్ధి అంటే మా ఊరు జరిగిన అభివృద్ధి ఎక్కడ ఇండియాలో జరిగిందేమో, అది జరిగింది మా ఊరికి.
అవునా సార్?
వేసాడు ఫస్టే సెటైర్ పడిపోయింది. అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమం ఏంటి అంటే ఇక్కడ జరిగిన అభివృద్ధి భారతదేశంలో ఎక్కడ జరిగి ఉండదు అన్నారు. అక్కడే అర్థమవుతుంది కదా.
ఏమి జగనన్న ఖాళీ ఒక షెడ్ వేయలేదు ఇక్కడ ఎవరికే కానీ. ఇంకా ఎమ్మెల్యే
జగనన్న కాలనీలో ఒక షెడ్ కూడా వేయలేదు, గుర్తుంచుకోండి.
గెలిచిన వాళ్ళు ఉంటే ఒక బాల సిమెంట్ కానీ ఒక బాల కంకర కానీ వేయలే ఇక్కడ.
డెవలప్మెంట్ యాక్టివిటీ
పార సిమెంటు, పార కాంక్రీట్ కూడా వేయలేదు.
జరగలేదు ఇంకా.
ఏది లేదు, శూన్యం అభివృద్ధి అనేది.
ఓకే.
రూపాయి వరకు జరగలే. ఈ 5 ఏళ్ళు
ఎందుకని జరగలేదు సార్ మనకి?
ఎందుకంటే జరగలేదు ఏం చెప్పి అబ్బాయి ఒకసారి 2 ఎకరాలు వేసి పిల్ల కొద్ది ఎకరాలు కొద్ది రూపాయలు కొంత అయిపోయా.
ఓకే.
ఇంకా జగన్ అన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి లేదు ఊరికి.
ఓకే.
ఏమంటే ఉన్నమంటే జగన్ పార్టీని అట్లనే ఉండవు, అట్లనే ఈదుకుంటూ వస్తున్నాం మేము అట్లనే సొంత ఖర్చులు పెట్టుకొని.
ఓకే.
ఏం లేదు అభివృద్ధి అనేది చెప్పకూడదు ఈ ఊర్లో.
ఓకే. మరి
అభివృద్ధి అనేది ఈ ఊర్లోనే మాట్లాడతాను లేదు, చెప్పడానికి లేదంట. చూడండి,
మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ ఇవన్నీ కంప్లీట్ అయ్యారు
చేపించిన మొన్న ఇంకా తప్పదు కదా ఉన్నాం కాబట్టి.
అసలు గడప గడపలో పనిచేస్తాయి కదా సార్, వాటితో కూడా ఏమి చేయలేదా మనం?
రూపాయి పని చేయలేదు. గడప గడప అయిపోయి ఒక 5 దినాలు అయింది, ఒకటే రూపాయి పని లేదు ఊరికి. ఆ జగన్ ఏమి ఇస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయి పర్సు రాలేదు. అన్ని ఊర్లో జగనన్న బిల్డింగ్లు జగనన్న కాలనీ అన్నట్టు కానీ మా ఊర్లో జగనన్న కాలనీ జగనన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు కూర్చలకు.
ఇప్పుడు మనకి మేజర్గా నాయకులు ఎవరు ఉన్నారు సార్ ఇక్కడ వైసీపీ పార్టీ తరపు నుంచి?
ఇప్పుడు నేను ఇంకొక ఆయన కర్నూలు ఉంటారు కాపాయన, ఎందుకంటే ఆయన కాపాయన కాబట్టి ఆయన పేరు కావాలంటారు, మేము బాయలం కాబట్టి మమ్మల్ని తక్కువ కాడికి ఉంది ఈ పార్టీలో.
ఒక కాపు ఆయన ఇక్కడ గుర్తుంచుకోండి. మరలా కాపులు అంటే మన ఈ కోస్తాలో ఉన్న కాపులు కాదండి, కాపులు అంటే అక్కడ రెడ్డి సామాజిక వర్గం వారే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సర్టిఫికేట్లు కాపు అనే ఉంటది. సో ఇక్కడ కాపు అంటే రాయలసీమ ప్రాంతంలో కాపు అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అక్కడ కాపుల్ని బలిజలు అంటారు అనమాట. సో గుర్తుంచుకోండి. సో అక్కడ ఒక కాపు ఆయన హయాం అంట, ఆయన హవా అంట అక్కడ. సో అంటే దీనిని బట్టి ఇక్కడ ఏంటి జరుగుతుంది, ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే ఇక్కడ హవా కొనసాగిస్తున్నారని.
ఏంటి సార్
వారి మహేష్ రెడ్డి కర్నూలు ఉంటాడు, మెడికల్ ఏజెంట్ ఆయన ఊర్లో ఉన్నాడు.
ఓకే.
మేము ఎందుకంటే ఎన్ని మేము మోసుకోవాలా, ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాక పెట్టుకున్నారు ఆయనని.
అదే సార్, మీకు ఇంకా అది డిస్క్రిమినేషన్ ఉందా సార్? అది విభేదాలు అవన్నీ ఉంటాయి సార్.
ఎట్లా
ఇంకా క్యాస్ట్ డిస్క్రిమినేషన్స్ ఉన్నాయా అని అడుగుతున్నాడు అతను. పాప అతను ఎవరో కానీ ఎగ్జిక్యూటివ్ బాగా అడిగాడు క్వశ్చన్ మార్కులు కూడా, అంటే ఇందులో డిస్క్రిమినేషన్స్ ఉన్నాయా అని.
అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసేది ఎంత ఉంటుందా సార్ మీ కులం వాళ్ళు అక్కడ?
నియోజకవర్గంలో అదే కంప ఉంది. మొన్న మంచి బలమైన లీడర్ టీడీపీ పోయింది సుధాకర్ రెడ్డి, ఇక్కడ వేవి సుబ్బారెడ్డి కర్నూలు కార్పొరేటర్లు, ఇంకా వారం 10 దినాలు ఇంకా తనిగి వాళ్ళు ఉన్నారు ఇంకా టీడీపీకి.
సుధాకర్ రెడ్డి గారు.
అది చూడండి. సో సుధాకర్ రెడ్డి గారా ఏంటి పేరు, అక్కడ బ్యాక్గ్రౌండ్ లో ఈ పేరు ఎండింగ్ లో రెడ్డి అని ఉంటది. సో యాక్చువల్ గా అక్కడ వాళ్ళు రెడ్డిసే, కాకపోతే దాన్ని కాపు అంటారు రాయలసీమలో అట్లా అనమాట.
ఏమో సార్, మన పులిచర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు సార్?
పుచ్చల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే, కానీ మేము ఇదే ఉన్నది. ఈ వర్గ పనులు తగ్గలేక మేము ఉండాలా ఊరుకోవాలని మాకే అర్థం కాకుండా.
ఎవరు సార్ వర్గపోరు ఎవరి మధ్య ఉంది సార్ అక్కడ మనకి?
వర్గ కర్నూలు ఆయన ఉన్నాడు, ఆయన కాపాడేవాడు ఆయన కావాలంటారు. మేము బాయలం కాబట్టి మనం బాయలని ఏమి అభివృద్ధి లేకుండా మాకు ఏం ఆదాయం లేకుండా అట్లనే పోయిన ఎలక్షన్ అప్పుడు 5 లక్షలు ఖర్చు పెట్టి 5 పొట్టెలు కోసి 3 క్వింటాల చికెన్ పెట్టి ఊరేగింపు చేసి భూపాలని తర చేసి పెట్టి.
అదంట. సో వీళ్ళు పోయేవాళ్ళు కాబట్టి వీళ్ళని పెద్దగా పట్టించుకోరు. సో అవతల వాళ్ళు కొంచెం అప్పర్ క్యాస్ట్ కాబట్టి వాళ్ళనే అంట. సో ఈ విధంగా ఉంది. ఇట్లా క్యాస్ట్ డిస్క్రిమినేషన్స్ కూడా ఉన్నాయి. అయితే మొన్న ఎన్నికల్లో గెలిచినప్పుడు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పొట్టేళ్ళు కోసారంట, కోళ్లు కోసారంట, ఊర్లో సంబరాలు చేశారట. మరి ఇంత సంబరాలు చేసి తప్పదు కదండి, వైసీపీ వాళ్ళు అప్పుడు చేశాము. కానీ ఇప్పుడు దానికి ఫలితాలు ఏమీ లేవు. ఓ పక్కన చూస్తే గ్రామం కానీ మా మండలం కానీ నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందింది లేదు. దానికి తగ్గినట్టుగా ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్లు ఎక్కువ, హవాలు. మరలా ఇప్పుడు ఏ క్యాస్ట్కి ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఏంటి, ఎవరు ఏ పార్టీలోకి వెళుతున్నారు అని చెప్పేసి ఇక్కడ ఎంక్వైరీలు. ఇప్పుడు చూడండి, రాయలసీమ అనగానే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పట్టున్న ప్రాంతం. పైగా ఆ సరౌండింగ్స్ లో ఏ ఒక్కరు కూడా వైఎస్ కుటుంబాన్ని దాటి మాట్లాడే పరిస్థితి లేదు. సో ఇవాళ ఆయన ఎందుకు మాట్లాడాడు? జగనన్న టీం వాళ్ళ పార్టీ సర్వే సంస్థే కాబట్టి I-PAC అనగానే ప్రతి ఒక్కరు తెలిసిందే, వాళ్ళు చేస్తుంది కాబట్టి ఏ విధంగా ఉంది అంటే సరే నిజాలు చెప్పాలనుకున్నాడో ఏమో కానీ చెప్పేశాడు. సో ఈ విధంగా ఇట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది టీడీపీలోకి వెళ్ళి జాయిన్ అయిపోయారు. అభివృద్ధి మాత్రం శూన్యం. ఇప్పుడు గమనించండి, మనం గతంలో కూడా చాలా వీడియోలు మాట్లాడుకున్నాం, మీడియాలో చాలా చాలా వార్తలు కూడా వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అది కూడా అప్పులు తీసుకొచ్చి ఇస్తున్నారు తప్ప ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన పాల్గొనట్లేదు, ప్రారంభించట్లేదు, ఏమి చేయట్లేదు అని అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు చేశారు, ఇంకా మీడియాలో కూడా తిట్టారు. కానీ ఇక్కడ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు అసలు ఏమాత్రం జరగలేదు, అంతా శూన్యం అని చెప్తుంది ఎవరు? స్వయాన సొంత పార్టీ కార్యకర్తే. మరి ఇప్పుడు దానికేం సమాధానం చెప్తారు? అఫ్కోర్స్ ఇదంతా ఫేక్ ట్రాష్ అని చెప్పేసి కొట్టిపడేసేయచ్చు. కానీ ప్రజలకు తెలుసు ఏది వాస్తవం, ఏది అబద్ధం, ఏది ట్రాష్ అనేది. సో ఇప్పటికైనా కానీ అధికార YCP వాళ్ళు లేదా అక్కడ ఉన్న నాయకులు ఖచ్చితంగా వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు అర్థం అయ్యేలాగా చెప్పండి. లేదు కోవిడ్ వల్ల ఇన్వెస్టర్లు రాలేదు, లేదు మేము తీసుకున్న నిర్ణయం 3 రాజధానులు, ఎందుకంటే ఇక్కడ అమరావతిలో రాజధాని నిర్మించాలంటే 1,00,000 కోట్లు అవుతే ఆ 1,00,000 కోట్లు మనం ఎప్పుడు సంపాదించాలి, ఎప్పుడు కట్టాలి? సో అందు గురించి మేము 3 రాజధానులు ప్రతిపాదన తీసుకొచ్చి ఆ కారణం వలన పెట్టుబడిదారులు రాలేదని ఇంకోటి ఇంకోటి చెప్పండి. అంతేగాని ఇలా కాకుండా మీరు గనక అంతా బాగానే ఉందనుకుంటే మాత్రం ఇదిగో తెలుసు కదా 2019లో జరిగింది ఏందో, సో దాన్ని బట్టి ఇప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి, వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలి. తప్పైతే తప్పైపోయిందని చెప్పండి, లేదు ఇట్లాంటి పునరావృతం కాకుండా చేసుకుంటామని చూసుకోండి. అంతేగాని ఇక్కడ మసిబూసి మారేడుగా చేద్దామంటే మాత్రం ప్రజలు అంత అమాయకంగా ఎవరు లేరు, అది మాత్రం వాస్తవం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసింది శూన్యం అని చెప్పేసి YCP కార్యకర్త అన్నారు చూసారా, ఆ ఒక్క ఆడియో లీక్ YCP కొంప ముంచిందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.